Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం టపాకా మీ పంట బాగా రావాలంటే వాడండి. మీకు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలికిరి, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు పలికింది. Hundred rupees to two hundred rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Three hundred rupees to four fifty rupees first quality. Kalikiri మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందలు టాప్ రేట్ పడింది. Five hundred rupees Kalikiri top rate. Anantapuram విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు పలికాయి. Hundred rupees to two fifty rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు పలికింది. Two fifty rupees to three fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Three fifty rupees to four fifty rupees first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందలు టాప్ రేట్ పడింది. Five hundred rupees Anantapuram top rate.